ఇజ్రాయేలీలు భౌతిక సంబంధమైన వ్యభిచారంలో పడ్డారు, మనకు తెలుసు. అసలు వ్యభిచారం అంటే ఏంటి? వ్యభిచారం అంటే ఏంటి తెలుసు కదా. ఒక ఒక మాట చదువుకుందాం. ఆత్మ సంబంధమైనటువంటి దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం కాబట్టి కొరింథీయులకు పత్రిక రెండో పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం చదవండి. తీసిన వాళ్ళు ఎవరైనా? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం.
రెండో పత్రిక. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను,
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగాను కన్యకగాను
పవిత్రురాలైన కన్యకునుగా
ఒకనికే ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని
ఒక్కరే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని
మిమ్మను ప్రదానము చేసి తిని గాని
మిమ్మల్ని ప్రదానము చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపట్టబడి
గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపట్టబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి
క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపో భయపడుచున్నాను.
మనకెప్పుడంట? మనకు తెలుసు కదా వివాహం ఎప్పుడు? మధ్యాకాశంలో, అవునా? ప్రభుని ఎదుర్కొనబోతా ఉన్నాం. ఇప్పుడు ప్రదానం చేయబడ్డాం, ఇప్పుడు ప్రదానం చేయబడ్డాం. అప్పటి వరకు మన పవిత్రత కాపాడుకోవాలంట. ఒక్కగానొక పురుషుడికి మీరు ప్రదానం చేయబడినట్టుగా మీ పవిత్రతను కాపాడుకున్నట్లుగా ఇదిగో ఆయన్ని ఎదుర్కోవడానికి మనం వెళ్ళేటటువంటి ఒక దినం ఉంది చూసారా? మనకి ప్రకటన గ్రంథంలో చూస్తాం, పరమ యెరూషలేము యెరూషలేము పెండ్లి కుమార్తె అలంకరించబడి ఇదిగో దిగిర వస్తా ఉన్నది. యెరూషలేము పెండ్లి కుమార్తె అంటే వరునికి, అంటే యజమానుడికి, భర్తకి నమ్మకంగా ఉండటమే. ఆ నమ్మకత్వాన్ని పోగొట్టడమే సాతానుడు చేసే పని. వ్యభిచారం ఏంటంట? స్త్రీ ఎలా ఉండాలి? భర్తకి నమ్మకంగా లాయల్గా ఉండాలి. పురుషుడైనా అలానే ఉండాలి. పురుషుడు కూడా తన భార్యకి నమ్మకంగా ఉండాలి కదా. వారిద్దరి మధ్యన ఇంకేదైనా ప్రవేశించింది అనుకోండి, వేరొకటి ప్రవేశించిందా, వేరొక వ్యక్తి అనేటటువంటి మాట చాలా పెద్దది కదా ఈ రోజున సంబంధాల్లో. వేరొక వ్యక్తి అనేటటువంటి మాట చాలా పెద్ద విషయం, కానీ కానీ చాలా ప్రవేశిస్తున్నాయి వాళ్ళిద్దరి మధ్యన. సాతాను భౌతికంగా నేను మాట్లాడుతున్నా. చాలాసార్లు చూసినప్పుడు చాలామంది ఫ్యామిలీస్ భార్యాభర్తలు, కొద్దిమంది, చాలామంది కాదులేండి, కొద్దిమంది కొద్దిమంది నేను విన్నా. చలో ఆ భార్యలు ఫోన్ తీనీరు, ఫోన్ ఎవరంట, పాస్వర్డ్లు అన్నిటికీ పాస్వర్డ్, కాల్స్కి పాస్వర్డ్, వాట్సాప్లకి పాస్వర్డ్, ఇంకేముంటాయి దీంట్లో? ఫేస్బుక్లకి పాస్వర్డు, ఇంకా ఏమి ఎందుకు పాస్వర్డ్, ఎందుకు ఫోన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? సింపుల్, ఎవరో ఉన్నారని నేను మాట్లాడటంలా. జన్ జనరల్గా ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కొంతమంది చెప్పారు కాబట్టి నా ఫోన్ కూడా చూడలేదండి, ఆ ఫోన్ కూడా చూడలేదంటే ఏముంది ఫోన్లో? చూడకూడదు, ఆయన చూస్తే బాధపడేది, ఆయన చూస్తే కోప్పడేది, ఏదో వీళ్ళ రిలేషన్లో తేడా వచ్చేది ఏదో ఉందనే కదా అర్థం. భర్తలైనా అంతే, దాచిపెట్టుకుని. ఒక ఆయన నేను నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడులే, ఇరవై యాప్స్ ఉంటే ఇరవై యాప్స్కి లాక్స్ ఉన్నాయి. దేవుడా అనుకున్నా నేను, అంటే మనం తీసుకున్నా ఏం చేయలేం దాన్ని. అప్పుడు ఒక విషయం చెప్పాడు, అన్న నాకు రెండు వాట్సాప్లు ఉన్నాయి, ఆమెకి ఈ వాట్సాపే కనపడిద్ది, అసలైన వాట్సాప్ ఇంకోటి ఉంది అన్నాడు. నిజం చెప్తున్నా, అసలు చెప్పాడు కానీ నాకు అర్థం కాల. ఎందుకు? ఇది మోసగించడం కాదా? ఇది మోసగించడం కాదండి. ఇప్పుడు చర్చిలో ఇంకా అంతకు మించి వెళ్ళరు అనుకోండి, బయట ఎలా జరుగుతుంది మనం చూస్తున్నాంగా. బయట ఎంత దూరం వెళ్తున్నారు, ఎన్ని భయంకరమైనటువంటి సంబంధాలు, అక్రమమైనటువంటి విషయాల గురించి మనం వింటున్నాం. భార్యాభర్తల మధ్యనే ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, చచ్చే వరకు కూడా నిన్ను వదిలిపెట్టను, నమ్మకంగా ఉంటాను ప్రమాణం చేసిన వాళ్ళే వీళ్ళంతా. ఇది వ్యభిచారం. యజమానుడికి మోసగించి యజమానుడికి తెలియకుండా వేరొక జీవితాన్ని నువ్వు జీవించేటట్టుగా ప్రోత్సహించడమే సాతాను చేస్తున్న పని. ఇంకొక రకమైన జీవితం, యజమానుడి ముందు ఒక రకమైన జీవితం, అంటే యేసయ్య ముందు, యేసుప్రభు వారి ముందు ఒక రకమైన జీవితం, అది కాకుండా వేరొక రకమైనటువంటి జీవితం సాతాను ప్రోత్సహిస్తున్నాడు. వీటిని ఏం చేయాలంట? వీటిని లాక్ చేసుకోవాలంట, వీటిని అందరికీ కనపరచకూడదంట. అందుకనే ప్రవక్తని దేవుడు తీసుకుని వెళ్తా ఉన్నాడు ఏస్కెల్ ఏస్కెల్ గారిని. రహస్యమైన గదులు ఉన్నాయంట మందిరంలో. పెద్ద హాల్ ఉంటుంది ఎట్లాగా మందిరం అంటే, గదులు ఎందుకుంటాయి? ఆయన ఆత్మచేత కొనిపోయినప్పుడు ఈ మెయిన్ హాల్లోంచి వెళ్తే రహస్యమైన గదులు ఉన్నాయి. ఈ రహస్యమైన గదుల్లోనికి దేవుని ఆత్మ తన్ని తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉంది? అక్కడ విగ్రహారాధన జరుగుతూ ఉంది. ఆ రహస్యమైన గదుల్లో దేవునికి రోషం పుట్టించినట్టు ఒక విగ్రహమును నేను చూశానన్నాడు. రహస్యమైన గదులు క్రైస్తవుడికి ఉండకూడదు.
నీ యజమానుడికి యేసుక్రీస్తు ప్రభు వారికి నువ్వు నమ్మకంగా ఉండకపోతే నువ్వు ఆత్మ సంబంధమైన వ్యభిచారానికి చాలా దగ్గరగా ఉన్నావు. ఆయనకి తెలియంది కానీ, ఆయనకి మరుగైంది కానీ, ఆయనకి దూరంగా మనం కప్పిపెట్టేది కానీ ఏదైనా కానీ ఉంటే నీలో గదులు ఏర్పడతా ఉన్నాయి. నువ్వే దేవుని యొక్క ఆలయం. ఎవరు? మనమే కదా దేవుని ఆలయం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియో దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియో మీరు ఎరగరా? దేవుని ఆత్మ మనలో నివసించే మనమే దేవుని ఆలయం. మనలో రహస్యమైన గదులేంటి? మనలో వేరొక గదులేంటి? వేరొక సంగతులేంటి? వేరొక విషయాలేంటి ఉండొచ్చా? అప్పుడు ఏమవుతుంది? అది అది వ్యభిచారం అవుతుంది. ఏమార్చి చేసేది వ్యభిచారం. తన కంపానియన్ ఎవరైనా కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఏమారుస్తే దాన్ని ఏమంటారు? నమ్మక ద్రోహం అంటారు. ఆత్మ సంబంధమైన వ్యభిచారంలో మన యజమానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియనటువంటి, కప్పెడతా ఉన్నటువంటి, కనపరచకుండా ఉంటున్నటువంటి ఏదైనా నీలో ఉందా? యేసు ప్రభు వారు తన శిష్యుల్ని హెచ్చరించారు. ఏమని హెచ్చరించారు? పులిసిన పిండి మీలోనికి రాకుండా చూసుకోండి.